ప్రియమైన సోదరి సోదరులారా, మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉన్నది. సామెతల గ్రంథము 31వ అధ్యాయము 30 వచనంలో అందము మోసకరము, సౌందర్యం వ్యర్థము అని చెప్పారు. ఎందుకు ఆ మాట చెప్పారంటే, ఈ దినాల్లో ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో తల్లిదండ్రులు బిడ్డలకు అందంగా ఉండాలని కోరుతున్నారు. ఆడపిల్లలకు వేయరానటువంటి డ్రెస్సులు వేస్తుంటున్నారు. వారికి కావాల్సిన రీతిగా అందంగా అలంకరిస్తూ ఉంటున్నారు. అందుకని వచ్చినటువంటి సమస్యలు ఏంటంటే, కాలేజీకి పోతే వాళ్ళ ద్వారా ఒక సమస్య వస్తూ ఉంటున్నది. వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళ అందాన్ని బట్టి వాళ్ళకి దీన్ని వస్తానే ఉంది. ఎక్కడైనా ఆఫీసులో పనిచేసినా వాళ్ళ అందాన్ని బట్టి ఏదో సమస్య వస్తానే ఉంది. ఎక్కడ మత సంబంధమైన వాటిల్లో, వ్యాపార సంబంధమైన వాటి విషయంలో, పొలాల్లో కానీ ఎక్కడైనా కూడా స్త్రీ అందంగా ఉందంటే దేవుడిచ్చిన అందాన్ని బట్టి తను ఏం చేస్తుందంటే చేరానటువంటి యొక్క కార్యాలు చేయడం ద్వారా తన జీవితము, కుటుంబ జీవితము, అనేకుల యొక్క జీవితము, సమాజాన్ని పాడు చేసుకుంటున్నది. అది కట్టుకోవాలంటే జ్ఞానవంతురాలు ఉండు, ప్రభువుని నమ్ముకో, జీవితం మారుతుంది.